బయటికి కళ్ళ రూపంలో దగ్గి ఊసేటట్లుగా అవి చేస్తాయి. అయితే పొగ త్రాగినటువంటి వాళ్ళల్లో సీలియాకు ఉండేటటువంటి ఈ లక్షణం అది కోల్పోయినందువల్ల దుమ్ము, ధూళి, సూక్ష్మజీవులు ప్రవేశించి ఊపిరితిత్తుల్లో ఉండే కణజాలాల్ని అవి పాడు చేస్తాయి. పాడైనటువంటి ఊపిరితిత్తులు ఇంకెంత మాత్రం కూడా గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ను తీసుకొని రక్తంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ను బయటకు పంపించే పరిస్థితుల్లో ఉండవు. దీన్ని స్మోకర్స్ బ్రాంకైటిస్ అని అంటాం.
కోస్తా ఆంధ్రాలో మగవాళ్ళే కాకుండా ఆడవాళ్ళు కూడా చుట్ట తాగుతుంటారు. ఇక ఆడవాళ్ళైతే మరీ విచిత్రంగా మండే చుట్టని తిరిగేసి మరీ తాగుతుంటారు. ఇలా తాగటం వల్ల ఏమైనా సమస్య ఉందంటారా డాక్టర్ గారు?
తప్పకుండా ఉందండి. ప్రధానంగా ఉత్తరాంధ్ర అంటే శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి మహిళలు కూలీ నాలి చేసుకునేటటువంటి కుటుంబాల్లో వాళ్ళు పనిలో అలసట పోవాలి అని చెప్పి చుట్ట తాగుతూ ఉంటారు. ఆ చుట్ట అందరూ తాగేటటువంటి కాలని భాగం నోట్లో పెట్టుకునే విధంగా కాకుండా వాటిని తిరగదిప్పి కాలే భాగాన్ని నోట్లో పెట్టుకొని తాగుతారు. 1-2 సార్లు అయితే ఏం జరగదు, కానీ కొన్ని సంవత్సరాల పాటు అదే విధంగా తాగుతూ పోతే ఆ మండే భాగం చుట్టూరు కూడా ఏ కణజాలం అయితే నోట్లో దానికి సమీపంలో ఉండి నిరంతరం వేడి తగులుతూ ఉండి కాలుతూ ఉంటుందో ఆ భాగం క్యాన్సర్ కణాలు ఉత్పత్తి అయ్యేదానికి అవకాశం ఉంది. ఆ విధంగా వచ్చేటటువంటి క్యాన్సరు చాలా తీవ్రంగాను వేగంగాను అవి అభివృద్ధి చెంది వైద్యం చేయడానికి మనం హాస్పిటల్కి తీసుకొని పోయే లోపలే ఎక్కువ మంది ముదర పెట్టుకొని చనిపోయే అవకాశం ఉంది. అందుచేత అసలు పొగ తాగకూడదు. మరీ విచిత్రంగా కాలే భాగాన్ని నోట్లో పెట్టుకొని తాగడం అనేది ఇంకా నష్టదాయకం.
పొగ తాగటానికి రక్తపోటు స్థాయికి ఏదైనా సంబంధం ఉందా డాక్టర్?
తప్పకుండా ఉందండి. పొగ తాగి కొంతకాలం అయిన తర్వాత రక్తనాళాల్లో మార్పులు క్రమేపీ వస్తూ ఉంటాయి. ఈ నికోటిన్ అనే పదార్థం పొగ త్రాగినందువల్ల మన శరీరంలోకి ప్రవేశించి దాని నుండి అది రక్తనాళాల ద్వారా, గుండె ద్వారా, రక్తనాళాల ద్వారా కణజాలానికి అందుతుంది. నికోటిన్ అనే పదార్థం దానికి ఉండే లక్షణం గుండె లోపల ఉండే పొరల్ని, రక్తనాళాల్లో ఉండే పొరల్ని అది క్రమేణా ఛిద్రం చేసి అథెరోస్క్లీరోసిస్ అనేటటువంటి వృద్ధాప్యంలో వచ్చేదాన్ని ముందుగా అది తీసుకొని వస్తుంది. ఎక్కడైతే కణజాలం పాడైందో దాని చుట్టూరు రక్తం గూడు కట్టుకోవడం, గడ్డగట్టడం, ఫైబ్రోసిస్ అనే ప్రక్రియ, పీచు పదార్థం తయారు కావడం, ఆ భాగం అంతా సన్నబడటం జరుగుతుంది. దీంతో గుండె రక్తనాళాల్లో ఈ ప్రక్రియ జరిగితే కరోనరీ ఆర్టరీ డిసీజ్ అని అంటాం. అది గుండెపోటుకు దారితీస్తుంది. కంటి రక్తనాళాల్లో కనుక జరిగితే యాంబ్లోపియా అని అంటాం. రక్తనాళాలు రక్తాన్ని, దాని ద్వారా ఆక్సిజన్, గ్లూకోజ్ని కణజాలానికి అందిస్తాయి. అవి అందనందువల్ల అంధత్వం వస్తుంది. కాలి నరాల్లో, రక్తనాళాల్లో ఇటువంటి ప్రక్రియ కనుక జరిగితే వేళ్ళు నల్లబడడం, కాలు తీసివేయడం అనేదాకా కూడా ఇది దారితీస్తుంది.
నమస్తే అండి డాక్టర్ గారు.
నమస్కారం.
జీర్ణమండలం మీద అంటే డైజెస్టివ్ సిస్టమ్ మీద పొగ తాగటం వల్ల ఎలాంటి ప్రభావం ఉంటుందండి డాక్టర్ గారు?
పొగ త్రాగడం వల్ల పెదమి నుండి అన్నవాహిక, జీర్ణకోశము, ప్రేవులు వీటిలో ఏ భాగమైనా సరే క్యాన్సర్కి గురయ్యే అవకాశం ఉంది. అది పెదవి క్యాన్సర్ కావచ్చు, నోటి క్యాన్సరు, నాలుక క్యాన్సరు, జీర్ణమండలంలో జీర్ణకోశం కనుక తీసుకునే పని అయితే జీర్ణకోశంలో అల్సర్లు అని అంటాం, గ్యాస్ట్రిక్ అల్సర్ లాంటివి. అది మరింత ముదిరినప్పుడు కార్సినోమా స్టమక్ అని అంటాం. జీర్ణకోశానికి క్యాన్సర్ రావడం, పేవుల్లో క్యాన్సర్ రావడం, ఇవన్నీ కూడా సంభవించేటటువంటి అవకాశం ఉంది.
ఒంట్లో రక్త ప్రసరణ మీద పొగ తాగటం ఏ విధంగా పనిచేస్తుంది డాక్టర్ గారు?
ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా రక్త ప్రసరణ సాఫీగా జరగాలి అని అంటే రక్తనాళాల్లో రక్తం ద్రవరూపంలో అవి ఒక చోట నుండి ఇంకో చోటకి ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. మధ్యలో ఎక్కడా కూడా అడ్డాలు ఉండకూడదు. కానీ దీర్ఘకాలం పొగ త్రాగినటువంటి వాళ్ళల్లో అథెరోస్క్లెరోసిస్ అనేది ఏర్పడినందువల్ల అది అడ్డంకులు, ఆటంకాలని రక్త ప్రసరణలో కల్పిస్తుంది. అక్కడ మొట్టమొదట రక్త ప్రసారం తగ్గుతుంది. తగ్గినటువంటి రక్తం ఎప్పుడైతే వేగం తగ్గుతుందో గడ్డగట్టడం మొదలు పెడుతుంది. గడ్డగట్టిన తర్వాత కణజాలానికి గ్లూకోజ్, ఆక్సిజన్ అందదు.
ఇవాల్టి సమాజంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో స్త్రీలు చుట్టలు తాగటం చూస్తున్నామండి. అలాగే నగరాల్లో కూడా పబ్బులలో ఆడవాళ్ళు సిగరెట్ తాగటం చూస్తున్నాము. ఇలా సిగరెట్ తాగటం వల్ల ఆడవారిపైన ఏమైనా ప్రత్యేకమైన దుష్ప్రభావం పడే అవకాశం ఉంటుందంటున్నారా డాక్టర్ గారు?
తప్పనిసరిగా ఉందండి. ప్రధానంగా మహిళల్లో సంతానోత్పత్తి కలిగే వయస్సు 18 నుండి 35 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఆ వయసు కలిగినటువంటి మహిళలు ధూమపానం చేస్తూ ఉంటే, పొగ త్రాగుతూ ఉంటే వంధ్యత్వం వచ్చే అవకాశం ఉంది. అంటే సంతానం లేనితనాన్ని వంధ్యత్వం అని అంటాం. రెండవది, ఒకవేళ వాళ్ళు గనక గర్భం దాల్చితే పొగ త్రాగడం కూడా వాళ్ళు కొనసాగించే పని అయితే పిండము మార్పులు జరిగి పిండంలో అబార్షన్ జరిగే, గర్భస్రావం జరిగే అవకాశం ఉంది. లేదు చివరి నెలల వరకు బిడ్డ పెరిగినా కూడా తక్కువ బరువు ఉండేటటువంటి బిడ్డ జన్మించే అవకాశం ఉంది. ఇన్ని కారణాల రీత్యా మహిళలు గర్భం దాల్చేటటువంటి వయసులో పొగ త్రాగకుండా ఉండడం అనేటటువంటిది చాలా ముఖ్యం.
ఎంతోమంది పొగ తాగటం మానేయాలని అనుకుంటూ ఉంటారు, కానీ మానేయలేరు. ఎందుకని డాక్టర్ గారు?
దానికి సైంటిఫిక్గా ఒక విశ్లేషణ ఉందండి. పొగ త్రాగేటటువంటి వ్యక్తుల్లో ఆ ధూమపానం సేవించేటప్పుడు నికోటిన్ అనే పదార్థం రిలీజ్ అవుతుంది. ఈ నికోటిన్ రక్తం ద్వారా మెదడుకు ప్రసారం జరుగుతుంది. ఆ విధంగా ప్రసారం అయినటువంటి నికోటిన్ మెదడులో ఉత్తేజాన్ని కలుగజేస్తుంది. ఆ ఉత్తేజంతో యూఫోరియా అని అంటాం. నేను చాలా హాయిగా ఉన్నాను, నేను ఇప్పుడు స్వర్గంలో ఉన్నాను, నాకిప్పుడు చాలా ఆనందంగా ఉంది, బాగుంది అనేటటువంటి ఒక లేని అభిప్రాయాన్ని కలుగజేస్తుంది ఉన్నట్లుగా. ఆ ఫీలింగ్ని అంతటినీ కలిపి మనం ఇంగ్లీష్లో యూఫోరియా, దాన్ని తాదాత్మ్యం చెందడం అని అంటాం. ఈ తాదాత్మ్యం చెందినటువంటి వ్యక్తి అడిక్ట్ అవుతాడు, బానిస అవుతాడు. రక్తంలో ఆ నికోటిన్ శాతం తగ్గినప్పుడల్లా దాన్ని పెంచుకునేదానికి సిగరెట్ తాగి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుచేత కోరిక ఉన్నప్పటికీ నికోటిన్ లెవెల్ శరీరంలో, రక్తంలో, మెదడులో పెరిగినందువల్ల ఆ తాదాత్మ్యం చెందడాన్ని అనుభవిస్తూ అతను అందులో నుండి, ఆ స్వర్గం విహారంలో నుంచి బయటకు రావడానికి ఇష్టపడడు. అందుచేత అతను మానలేడు.
పొగ తాగటాన్ని నిషేధిస్తూ ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని తెచ్చింది అన్నారు. ఆ వివరాలు కాస్త వివరిస్తారా డాక్టర్ గారు?
తప్పనిసరిగా అండి. ప్రపంచవ్యాప్తంగా సామాజిక శ్రేయోభిలాషుల ఉద్యమం వల్ల అనేక దేశాల్లో పొగ త్రాగేటటువంటి వారి సంఖ్య క్రమేణా తగ్గుతున్నది. ఈ మధ్య సెన్సెస్లో కూడా భారతదేశంలో చాలామంది పొగ త్రాగినందువల్ల ఊపిరితిత్తుల జబ్బులు, క్యాన్సర్ వ్యాధులు, మహిళల్లో వంధ్యత్వం ఇటువంటివి వస్తున్నాయని చెప్పి ప్రభుత్వం తనకు సంబంధించినటువంటి వివిధ శాఖల ద్వారా కొన్ని చట్టాలని చేస్తూ ఉన్నది. ఆ చట్టాల్లో ఒకటి, మొట్టమొదటగా అక్షరాలు, చిన్న అక్షరాలతోటి పొగ త్రాగటం ఆరోగ్యానికి హానికరము, smoking is injurious to health అని ప్రింట్ చేశారు కొన్ని సంవత్సరాల క్రితం. దాని నుండి ఇంకొక స్టెప్ ముందుకొచ్చి పబ్లిక్ ప్లేసెస్లో పొగ త్రాగడం అనేది నిషేధం అని చెప్తూ ఉన్నారు. క్రమేణా ఉద్యమం యొక్క ఫోర్స్ వలన, ఒత్తిడి వలన రాబోయే రోజుల్లో సినిమాల్లోనూ టీవీల్లోనూ పొగ త్రాగడం నిషేధించేటటువంటి అవకాశం ఉంది.
పొగ తాగటం అనే అలవాటు ఎలా మొదలవుతుంది డాక్టర్ గారు?
పొగ త్రాగడం అనేది ఇంకొకరిని చూచి అనుకరించడంతో ప్రారంభమవుతుంది. ఉదాహరణకి తండ్రి పొగ త్రాగడం చూచి కొడుకు తను కూడా నేర్చుకుంటాడు. సినిమాలో హీరో తాగడం చూసి ప్రేక్షకుల్లో ఉండేటటువంటి కుర్రకారు పొగ త్రాగి నేను కూడా ఒక హీరోని అని ఊహించుకునేదానికి పొగ తాగడం ప్రారంభిస్తాడు. అలాగే అడ్వర్టైజ్మెంట్స్ కనుక చూసే పని అయితే పొగ త్రాగండి విశ్రాంతి పొందండి అనే యాడ్స్ చూసి నిజంగా అట్లాంటి విశ్రాంతి ఏమైనా లభిస్తుందా అని మొదలుపెట్టి శాశ్వతమైనటువంటి విశ్రాంతిలోకి పోయే అవకాశం ఉంది. ఆ రకంగా పొగ త్రాగడం నుండి తను శాశ్వతంగా విశ్రాంతి తీసుకునేదాకా అది మానలేడు.
పరోక్షంగా పొగ తాగటం అంటే ప్యాసివ్ స్మోకింగ్ గురించి కాస్త చెప్తారా డాక్టర్ గారు?
తప్పనిసరిగా అండి. ఒక జనసమ్మర్దమైనటువంటి ప్రాంతంలో కానీ కుటుంబంలో కానీ ఒకళ్ళు పొగ తాగుతూ ఉంటే ఆ తాగేటటువంటి వ్యక్తి తను తాగి వదిలినటువంటి పొగని మరొకరు పీలిస్తే దాన్ని ప్యాసివ్ స్మోకింగ్ అని అంటాం. దీనివలన మొట్టమొదటి వ్యక్తికి తను బలైపోతూ తనతో పాటుగా చుట్టుపక్కల ఉండేవాడిని కూడా ఎక్కడ తీసుకొని పోవాలో అక్కడ తీసుకొని పోతూ ఉంటారు. ఆ విధంగా పరోక్షమైనటువంటి పొగ త్రాగినందువల్ల వాళ్ళు కూడా ప్రాణహానికి లోనవుతారు.
పొగ త్రాగమని ప్రచారం ఎలా జరుగుతుందండి డాక్టర్ గారు?
మనం సినిమాల్లో కనుక చూసే పని అయితే సటిల్గా జరుగుతుంది, నర్మ గర్భంగా జరుగుతుంది. ఆ నర్మ గర్భంగా ఎలా జరుగుతుందని అంటే హీరో పొగ తాగుతూ ఉంటాడు, అతనిలో మనల్ని ఊహించుకుంటాం. హీరో తాగుతున్నాడు అని అంటే నేను తాగుతున్నాను. హీరోకి ఏ విధమైనటువంటి అభిప్రాయం కలిగి ముఖ కవళికలు మారుతూ ఉంటాయో అవన్నీ నాకు కూడా మారుతాయి అనే ఉద్దేశంతో ఆయన కూడా తాగుతాడు.
హీరో పొగ తాగుతూ హీరోయిన్ని బుట్టలో వేసుకుంటే నేను కూడా అటువంటి పని చేస్తానేమో అని ఊహల్లోకి పోయేదను, హీరోలాగా నేను కూడా పొగ తాగితే ఎవరో ఒక అమ్మాయి పడకుండా ఉంటుందా అని అతను కూడా అనుకరిస్తాడు. ఇకపోతే పెద్ద హోర్డింగ్ కనుక చూస్తే, ఉదాహరణకి చార్మినార్ అడ్వర్టైజ్మెంట్ కనుక తీస్తే దాంట్లో చార్మినార్ తాగండి విశ్రాంతి పొందండి అనేటటువంటి స్లోగన్ ఉంటుంది. నిజంగానే విశ్రాంతి దొరుకుతుందా, ఏది చూద్దాం అనుభవిద్దాం అనే ఉద్దేశంతో ప్రారంభమైనటువంటి ఆ ప్రయత్నం చివరకు ఆ పొగకు బలైన దాకా వదలదు.
జనం పొగ తాగటం మానేస్తే పొగాకు పండించే రైతుల సంగతి ఏంటి డాక్టర్ గారు?
ఇది కొంత ఆలోచింప చేసేటటువంటి ప్రశ్న. ముందు నొయ్యి వెనక గొయ్యిలాగా ఉంటుంది. లక్షలాది మంది ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి పొగాకు పండించే రైతులు ఉన్నారు. కరీంనగర్, ఆదిలాబాద్ లాంటి జిల్లాల్లో బీడీ చుట్టేటటువంటి కార్మికులు సుమారుగా ఒక 10 లక్షల మంది వరకు ఉన్నారు. వీళ్ళందరి జీవనోపాధి ఎలాగా అనేది ప్రశ్నార్థకంగా ఉంటుంది. అందువల్ల ఒక దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళిక వేసుకొని కేంద్ర ప్రభుత్వం వీళ్ళకి ప్రత్యామ్నాయమైనటువంటి వనరుల ఏర్పాటు, ప్రత్యామ్నాయమైనటువంటి పంటలు, ఆ పంటలు పండించడానికి కావలసినటువంటి నైపుణ్యాలు రైతులకు నేర్పించాలి. ఆ పంటలు పండించే దగ్గర వ్యవసాయ అధికారులు సహాయం చేయాలి, టెక్నికల్ ఇన్పుట్స్ ఇవ్వాలి, లోన్లు ఏర్పాటు చేయాలి. సరిపోయిన సౌకర్యాలు ఇస్తూనే గిట్టుబాటు ధరలని కల్పించి వాళ్ళని ప్రేరేపిస్తూ కొత్త ప్రత్యామ్నాయమైనటువంటి పంటల వైపుకు మళ్లించాల్సినటువంటి ఒక బృహత్ కర్తవ్యం.